Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము లూకా సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. అందుకు యేసు, రోగులకే కాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు. మారు మనస్సు పొందుటకై నేను పాపులను పిలువవచ్చితిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైన దేవుడు ఈ లోకానికి మానవ రూపములో రావడానికి ప్రాముఖ్యమైన కారణము రోగములు అనగా ఆత్మీయమైనటువంటి అర్థములో పాప రోగములో మానవుడు పడి ఉన్నాడు. పాప రోగములో మానవ జాతి అంతరించిపోతూ ఉంది. కాబట్టి యేసుక్రీస్తుగా సర్వోన్నతమైన సృష్టికర్త వచ్చి రోగముతో ఉన్నటువంటి వారందరినీ కూడా ఆయన పరిశుద్ధులుగా మార్చాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధులుగా మారుస్తూనే ఉన్నారు. అలాగే నీ శరీరంలో ఉన్నటువంటి రోగమును కూడా తొలగించగల సమర్థుడు, పరమ వైద్యుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీ ఆత్మను బాగు చేయగలరు, నీ అంతరాత్మను శుద్ధి చేయగలరు, నీ శరీరమును బాగు చేయగలరు, నీ మనస్సును ఆయన బాగు చేసి పరిశుద్ధముగా మార్చగల శక్తిమంతుడు యేసుక్రీస్తు వారు. అయితే నీవు దానికి అంగీకరించాలి. ఏమని అనగా, ఏదో ఒక విషయములో, ఏదో ఒక సందర్భములో, ఏదో ఒక రీతిగా ప్రతి మానవుడు కూడా పాపము చేసినటువంటి వారే. ఆయన ఎదుటికి వచ్చి, అయ్యా నేను పాపము చేశాను అని ఒప్పుకుంటే ఆయన నీతిమంతులుగా తీరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, నేను నీతిమంతుని అని అనుకోవద్దు, నీతిమంతురాలని అనుకోవద్దు. యేసయ్య పరిశుద్ధమైనటువంటి రక్తముతో కడగడానికి, ఆ పాపములు, అపరాధములు, దోషములు కడగడానికి ప్రభువారు నీకోసమే నేను వచ్చానని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఏ రోగంతో నీవు పడి ఉన్నావో ఈరోజు నీ కొరకు ఆయన ఈ లోకానికి వచ్చారు. నీ మనస్సులో ఏ రోగం ఉందో ఆ రోగమును నయం చేయడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చారు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నీతిమంతులుగా ఆయన తీర్చి ఉన్నతమైనటువంటి స్థితిని నీకు కలుగు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఆలోచించు హృదయపూర్వకముగా, నిజముగా నువ్వు ఏ తప్పు చేయలేదా? నిజముగా నువ్వు ఏ పాపము చేయలేదా? ఒక్కసారి నీ హృదయం మీద నీ చేయి వేసుకొని నీ అంతరాత్మను అడుగు. నీ అంతరాత్మ నీకు సమాధానం చెప్తుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆ పాపమును ఆయన ఎదుట ఒప్పుకో. నీ రోగమును ఆయన నయం చేస్తాడు. నీ వ్యాధిని ఆయన బాగు చేస్తారు. నీతి మంతులుగా మిమ్మల్ని తీరుస్తారు, గొప్పగా దీవిస్తారు. ప్రియ దేవుని బిడ్డ, అందుకొరకే యేసుక్రీస్తు వారు తన్ను తాను తగ్గించుకొని లోకానికి వచ్చారు. కాబట్టి ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానము, నువ్వు ఏ రోగములో పడి ఉన్నా పర్వాలేదు, పాప రోగములో మాత్రం పడి ఉండొద్దు. ఆ పాపములు ప్రభు యొక్క సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టు. ఆయన నిన్ను నీతిమంతుడిగా తీర్చి, నీతిమంతురాలుగా తీర్చి ఉన్నతమైన స్థితిని కలుగు చేస్తారు. దేవుడి లేఖనమును మీ శరీరములకు ఆరోగ్యం, మీ ఆత్మలకు నెమ్మది, పరిశుద్ధమైన ఆత్మను మీకు దయచేయనట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డారా, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ రోగములో పడి ఉన్నారో మీకు తెలుసు తండ్రి. సర్వ రోగములను భరించిన దేవుడు నీవయ్యా. మానవుల యొక్క సర్వ రోగములను భరించి స్వస్థపరిచిన దేవుడు నీవే ప్రభువా, నీకు వందనాలు. ప్రాముఖ్యముగా నాయన ఏ పాప రోగములో బిడ్డలు పడి ఉన్నారో వాటన్నిటినీ తొలగించండి అయ్యా. డిసెంబర్ మాసంలో ప్రభువా బిడ్డలను ఆదుకొని ఆశీర్వదించండి నాయన. పరిశుద్ధులుగా తీర్చండి ప్రభువా. ఉన్నతమైన శాంతిని సమాధానమును అనుగ్రహించి అయ్యా ప్రభువా ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని, నీతిమంతులుగా తీర్చమని, వారికున్న వ్యాజ్యములను తొలగించమని, గొడవలను తొలగించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. అరికాలు మొదలుకు నడినెత్తి వరకు ఏ రోగముందో నజరేయుడైన పరిశుద్ధుడైన రక్షకుడైన యేసునామములో ప్రతి రోగము వెళ్ళిపోవునుగాక, ప్రతి వ్యాధి నయమవునుగాక. మీరే మీ బిడ్డలను నాయన స్వస్థపరచండి, మీ వాగ్దానములు నెరవేర్చండి. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియా దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. తప్పక నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మంచి కార్యాలు, గొప్ప కార్యాలు చేస్తారు ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఈ మాసం గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా, పేద సేవకులను ఈ ఒక్క సంవత్సరం గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా. మీ ఎదుటుగా ఉన్న వారికైనా సరే, మీ హృదయానికి తోచిన వారికైనా సరే, పేద దైవ సేవకులకు ఎన్నో భయంకరమైన పరిస్థితులు అనుభవిస్తున్నారు అనేక మంది సేవకులు ప్రియ దేవుని బిడ్డలారా. వారు పైకి అలా ఉండొచ్చు, కానీ జాగ్రత్త.